విజయవాడలో దివ్యాంగుల నిరసన చేపట్టారు. ఏపీ నిరుద్యోగ ప్రత్యేక ఉపాధ్యాయ వేదిక ఆధ్వర్యంలో ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించారు. మెగా డిఎస్సిలో దివ్యాంగుల పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి పాఠశాలలో ఒక ప్రత్యేక ఉపాధ్యాయ పోస్టు మంజూరు చేయాలని కోరారు. దివ్యాంగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
డిఎస్సిలో విడుదల చేసిన నోటిఫికేషన్లో ప్రత్యేక ఉపాధ్యాయులను కూడా పొందుపరచాలని చెప్పి విజ్ఞప్తితో, డిమాండ్తో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ప్రత్యేక ఉపాధ్యాయులు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దివ్యాంగుల కోసం కేవలం వారికి బోధించే వారికి ప్రత్యేకమైనటువంటి వీళ్ళకి శిక్షణ ఇచ్చి శిక్షణ ద్వారా ఉపాధ్యాయులుగా నియమించబడిన వీళ్ళని ఈ డిఎస్సి మెగా డిఎస్సిలో భాగస్వాములు చేయమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు డిఎస్సిలో విడుదల చేసిన
ఇక్కడ చూసుకున్నట్లయితే మన చుట్టుపక్కల ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకి వారు ప్రత్యేక ఉపాధ్యాయులు నియామకం చేయడం జరిగింది. మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో పదిహేను వందల ముప్పై పోస్టులు, ఒరిస్సాలో ఆరు వేల ఐదు వందల పోస్టులు, అదేవిధంగా మధ్యప్రదేశ్లో మూడు వేల తొమ్మిది వందల పోస్టులు, బీహార్లో తొమ్మిది వేల పోస్టులు. ఇలాగ అన్ని రాష్ట్రాల్లో కూడా గవర్నమెంట్ చొరవ తీసుకుని దివ్యాంగులైన పిల్లల పట్ల వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించి దివ్యాంగులకు ప్రత్యేక ఉపాధ్యాయులను నియమితులుగా చేయడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మన పోస్టులు సున్నా ఉన్నాయండి. కాబట్టి గవర్నమెంట్ ప్రత్యేక ఉపాధ్యాయుల మీద దృష్టి ఉంచాలి. సరైన సహకారాలు ప్రత్యేక ఉపాధ్యాయుల ద్వారా అందుతాయి కాబట్టి ప్రత్యేక ఉపాధ్యాయులు నియమితులు చేయాలని గవర్నమెంట్ని విన్నవించుకుంటున్నాం. Thank you.